తిరుపతి పట్టణాభివృద్ధి సంస్థలో Y.C.P దోపిడీ పర్వంపై విజిలెన్స్ నివేదిక ప్రభుత్వానికి చేరింది. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, మోహిత్ రెడ్డి తుడా చైర్మన్లుగా పనిచేసిన కాలంలో 440 కోట్ల మేర అక్రమాలు జరిగినట్లు తేల్చింది. తండ్రి కుమారులపై కేసు నమోదు చేసే అవకాశాలున్నాయి. రాష్ట్రంలో అత్యంత ప్రతిష్టాత్మకమైన తిరుపతి పట్టణాభివృద్ధి సంస్థ తుడాను Y.C.P హయాంలో అక్రమాలకు అడ్డాగా మార్చుకున్నారు. 2019కి ముందు మిగులు బడ్జెట్తో ఉన్న తుడా Y.C.P 5 ఏళ్ల పాలనలో ఉద్యోగులకు జీతాలు చెల్లించలేని పరిస్థితికి దిగజారింది. ఆ 5 ఏళ్లలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఆయన కుమారుడు మోహిత్ రెడ్డి తుడా చైర్మన్లుగా పనిచేయగా ఏకంగా 440 కోట్ల మేర నిధులు దుర్వినియోగం అయినట్లు విజిలెన్స్ నిగ్గు తేల్చింది. అందులో 90% నిధులు నాడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ప్రాతినిధ్యం వహించిన చంద్రగిరి నియోజకవర్గంలోనే ఖర్చు పెట్టినట్లు లెక్కలు చూపించారని తేల్చింది. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి హయాంలో తుడా నిధులను తన సొంత ప్రచారానికి వాడుకున్నారు. తన పేరుతో 19,000 బెంచీలు తయారు చేయించి అవసరం లేని చోట కూడా నియోజకవర్గ వ్యాప్తంగా ఏర్పాటు చేశారు. ఒక్కో బెంచీకి 12,000 రూపాయల చొప్పున తుడా నిధుల నుంచి ఏకంగా 23 కోట్లు ఖర్చు చేసినట్లు లెక్క చూపారు. మరోవైపు గ్రీన్ ట్రిబ్యునల్ నిబంధనలకు వ్యతిరేకంగా తన సొంత పంచాయతీలోని తుమ్మలగుంట చెరువును పూడ్చి అందులో స్టేడియం, పార్క్ నిర్మాణం పేరిట 40 కోట్లు వృధా చేశారు. పార్క్ నిర్వహణను తుమ్మలగుంట పంచాయతీకి అప్పగించి ఏకంగా 20 కోట్లు డిపాజిట్ చేశారు. అలా మొత్తం 60 కోట్లు ఒక్క తుమ్మలగుంట చెరువు కోసమే ఖర్చు పెట్టారు. అభివృద్ధి పనుల ముసుగులో చంద్రగిరి నియోజకవర్గంలోని ఎంపీడీఓల ఖాతాలకు ఏకంగా 230 కోట్ల రూపాయల తుడా నిధులు మళ్లించారు. వాటితో తన సొంత కాంట్రాక్టు సంస్థ అయిన సీఎంఆర్ ఇన్ఫ్రా ద్వారా పనులు చేయించారు. 36 మందిని కాంట్రాక్టు ఉద్యోగులుగా నియమించుకుని సొంతంగా సర్వే పనులు చేయించుకోవడమే కాక వాళ్లకు కంప్యూటర్లు, ట్యాబ్లు, సెల్ ఫోన్లను, స్టేషనరీ సామాగ్రిని కూడా తుడా నిధులతోనే కొనిపించారు. తుమ్మలగుంట పార్కులో మొక్కల కొనుగోలు పేరిట 15 కోట్లు ఖర్చు పెట్టారు. తుడా పరిధిలోని మిగిలిన పార్కులకు నామమాత్రపు నిధులైనా కేటాయించని చెవిరెడ్డి తన సొంత గ్రామ పరిధిలోని పార్కుకు మాత్రం కోట్లు వ్యయం చేశారు. కోవిడ్ సమయంలో సొంత నిధులతో వైద్య శిబిరాలు నిర్వహించనున్నట్లు ప్రచారం చేసుకున్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తుడా నుంచి 2 కోట్ల 18 లక్షలు ఖర్చు చేశారు. తుడాకు వాహనాలు ఉన్నప్పటికీ 2 కోట్ల రూపాయలతో అధునాతన కార్లను కొనుగోలు చేయడం, ఇంధనం ఖర్చు కింద మరో 2.5 కోట్లు దుర్వినియోగం చేసినట్లు విజిలెన్స్ గుర్తించింది. ఏపీతో పాటు తెలంగాణలో జరిగిన ఎన్నికల సర్వేలకు తుడా కాంట్రాక్టు సిబ్బందిని వాడినట్లు విజిలెన్స్ గుర్తించింది. ఇందుకోసం తిరుపతి ఎయిర్ బైపాస్ రోడ్లో ఓ కార్యాలయం ఏర్పాటు చేసి అందులో సిబ్బందికి తుడా నుంచి వేతనాలు చెల్లించారని విజిలెన్స్ గుర్తించింది. కేవీబీపురం మండలంలో ఉన్న చెవిరెడ్డి కుటుంబ సభ్యుల భూములకు తుడా నిధులతో రహదారులు వేయించారు. మఠం భూముల్లో తన అనుచరులకు ప్లాట్లు కేటాయించి రోడ్లు వేయించారని విజిలెన్స్ నివేదికలో బయటపడింది.